Mega power star Ramcharan హీరోగా ఉప్పెన ఫేమ్ దర్శకుడు బుచ్చిబాబు సానా దర్శకత్వంలో తెరకెక్కుతున్న మాస్ ఎమోషనల్ ఎంటర్టైనర్ పెద్దిపై భారీ అంచనాలు ఉన్నాయి. అందాల భామ జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తోంది. వచ్చే ఏడాది సమ్మర్ రిలీజ్ ని లక్ష్యంగా చేసుకుని షూటింగ్ స్పీడ్ గా కొనసాగుతోంది. ఇప్పుడే ప్రమోషన్స్ ని ప్రారంభించిన మేకర్స్ నవంబర్ 7న చికిరి చికిరి అనే ఫస్ట్ సింగిల్ ను విడుదల చేశారు. ఈ పాటతోనే సోషల్ మీడియాలో సునామీ వచ్చింది. యూట్యూబ్ లో మిలియన్ల వ్యూస్ తో ట్రెండింగ్ లిస్ట్ లో టాప్ లో నిలిచింది. Oscar winning music director AR Rahman ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. సినిమా సెట్స్ మీదకు వెళ్లక ముందే మూడు పాటలు రికార్డ్ చేసి రెడీగా ఉంచారట. వాటిలో మొదటిది చికిరి చికిరి. ఈ సాంగ్ ను లిరికల్ గా కాకుండా డైరెక్ట్ గా ఫుల్ వీడియో రూపంలో రిలీజ్ చేశారు. ఇది rehman music, Charan energy, Janhvi elegance కలిసిన ఫుల్ ప్యాకేజ్ గా మారింది. కొన్ని స్టెప్పులపై సోషల్ మీడియాలో చిన్న టాక్ వచ్చినా మొత్తంగా ఈ పాటను ఆడియన్స్ మస్తుగా ఎంజాయ్ చేస్తున్నారు. రిలీజ్ అయిన 13 గంటల్లోనే ఈ పాట 32 మిలియన్ల వ్యూస్, 24 గంటల్లో 46 మిలియన్ల వ్యూస్ సాధించింది. ఇది ఇండియన్ సినిమాల చరిత్రలో ఒక్క రోజులోనే అత్యధిక వ్యూస్ సాధించిన ఫస్ట్ సాంగ్ గా రికార్డు సాధించింది. అదీ కాకుండా ఈ సాంగ్ కు 1 మిలియన్ కంటే ఎక్కువగా లైక్స్ కూడా వచ్చాయి. రెహమాన్ కంపోజ్ చేసిన చికిరి చికిరి పాటను మోహిత్ చౌహాన్ ఆలపించారు. లిరిసిస్ట్ బాలాజీ సాహిత్యం అందించారు. తెలుగుతో పాటు హిందీ, కన్నడ, మలయాళ, తమిళ వెర్షన్ కూడా రిలీజ్ చేశారు. అన్ని భాషల్లో ఈ సాంగ్ కి మంచి రెస్పాన్స్ వస్తోంది. రామ్ చరణ్ ఇన్స్టెంట్ ఎనర్జెటిక్ స్టెప్లు, విలేజ్ గర్ల్ గా జాన్వీ కపూర్ గ్లామర్ అందరినీ ఆకట్టుకుంటున్నాయి. బ్యూటిఫుల్ మ్యూజిక్ కి విజువల్స్ కూడా తోడయ్యాయి. ఇవన్నీ కలిసి చికిరి చికిరి ఇన్స్టెంట్ చార్ట్ బస్టర్ గా నిలిచాయి. వృద్ధి సినిమాస్ బ్యానర్ లో వెంకట సతీష్ కిలారు నిర్మిస్తున్న ఈ పాన్ ఇండియా సినిమాను మైత్రి మూవీ మేకర్ సుకుమార్ రైటింగ్ సమర్పిస్తున్నాయి. పెద్ది సినిమాను 2026 మార్చి 27న గ్రాండ్ గా రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. చికిరి చికిరి సాంగ్ తోనే పెద్ది ఇంకా సూపర్ హిట్ టాక్ సొంతం చేసుకున్నట్లే.